మాగధుడు పలికినిటులా. మాయిల వేలుపు నీవేనయ్యా, మము కాపాడే రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం. అన్నదమ్ములకు ఆలుమగలకు ఆదర్శమూర్తివి నీవయ్యా. అన్నదమ్ములకు ఆలుమగలకు ఆదర్శమూర్తివి నీవయ్యా. సంసార జీవిత సౌభాగ్యమంతా, సంసార జీవిత సౌభాగ్యమంతా నీ చలవేనయ్యా. మము కాపాడే రామయ్యా, మము కాపాడే రామయ్యా. రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం.
లైటింగ్
నాటక ఉభయదాతలు, రాత్రి నాటక ఉభయదాతలు కీర్తిశేషులు శ్రీ చెంజి రామచంద్రయ్య, కీర్తిశేషులు శ్రీ సెంజి రామ్మూర్తి, పెట్రోల్ బంక్ చంద్రగిరి వాళ్ళ కుటుంబ సభ్యులు.
క్లారిటీ వస్తుందా?
పెద్దల పేరు రాశారు. పెద్దల్ని కన్న తల్లి జన్మభూమి మన పెద్దల్ని మరవరాదంటారు పెద్దలు. మనకంటే ముందు మన పెద్దల పేర్లు తలంచాలి, వెయ్యాలి. అలాగే వాళ్ళ పెద్దల పేర్లు ఇక్కడ వేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్దల ఆత్మశాంతికై, వాళ్ళు లేకపోయినా వాళ్ళు పంచిన ప్రేమ ఉంది, వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆ ప్రేమ, ఆ పేర్లు ఇక్కడ మనము చేర్చాలని చంద్రగిరి కీర్తిశేషులు శ్రీ సెంజి రామచంద్రయ్య, కీర్తిశేషులు శ్రీ సెంజి రామ్మూర్తి, పెట్రోల్ బంక్ చంద్రగిరి కుటుంబ సభ్యులు నాటక ఉభయదాతలుగా అమ్మవారికి ఉభయాన్ని సమర్పిస్తూ వాళ్ళు వచ్చారు. వాళ్ళను కూడా మన మహాభారతం తరఫున ఆహ్వానించడం జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది. తర్వాత మనం మరొకసారి వాళ్ళ గురించి మనం వాళ్ళ పేరు చెప్పుకుందాం.
మీరు రాసేది ఏడా? హరికథ అని రాసేది ఎక్కడ?
జై ఇందిరారమణ గోవింద. ద్రౌపది మాత వారిని వారి కుటుంబ సభ్యుల సర్వదా రక్షించాలని స్వామి వారిని కూడా కోరుకుంటూ ఉన్నాను. మారు వేషాలతో బ్రాహ్మణ వేషాలతో బయలుదేరారు.
అది కాదు.
మగధ దేశము చేరారు. వాసుదేవుడు సైగ చేయగా భీమసేనుల వారు కోట గోడ పైకి వెళ్ళాడు. కోట గోడ మీద ఉన్న భేరి పగలగొట్టమన్నాడు. భీమసేనుల వారు చెయ్యెత్తాడు. తన పట్టుతో ఒక తట్టు తట్టమన్నాడు. భీమసేనుల వారు తన పట్టుతో ఒక తట్టు తట్టాడు. పట్మని పగిలిపోయింది భేరి. పెరటి ద్వారము గుండా ప్రవేశించారు. జరాసంధుడు పాతాళములో భైరవ పూజ చేస్తున్నాడు. హే భైరవి, నా సేవలందుకుని నా పూజలందుకుని నాకు త్రిలోకాధిపత్యమయ్యావే అంటూ పూజ చేస్తున్నాడు జరాసంధుడు. దాసీలు వెళ్ళారు. ఎవరో ముగ్గురు బ్రాహ్మణులు వచ్చారని తెలియజేశారు. బ్రాహ్మణోత్తములంటే భయము గౌరవము కలిగిన వాడు. బయలుదేరి జరాసంధుడు వచ్చాడు.
ఈ దాంట్లో పెట్టి వ్యూస్ వస్తాయేమో చూద్దాం.
మూడు నిలబడి ఉన్నారు. స్వామి నమో నమః, నమస్కారం. ఎందుకు మీరు ఎవరు, ఎందుకు వచ్చారు, మీకేం కావాలి, మా సేవలు అందుకుని మమ్మల్ని ఆశీర్వదించవచ్చు కదా అనగా వీళ్ళన్నారు, నీ సేవల కోసం నీ పూజల కోసం మేము రాలేదు, మేము రణార్థులం, మాకు రణము కావాలి, మాకు యుద్ధం కావాలి అన్నాడు గోపాలుడు. నాతో యుద్ధం అని అంటున్నారంటే మీరు ఎవరో, నేను చేసిన నేరం ఏమిటి, నేను చేసిన ద్రోహం ఏమిటి, ఏమి చేయలేదా జరాసంధ, నీవు చేసిన నేరం ఏమిటో చెప్పాలా? ఏ అపచారమా సలుపనేరి కటంచు వచ్చింతో వేళ నోర్మోయము నవ్వగాగలను లోకులు భైరవ పూజ ఎంచు గోనాయకుల వధించిన గణం అనుకుంటివా, కండగేచి నీ కంటగించి నీసి అని పాపము గలదే.
వస్తుందా?
ఛీ తులువా విలేంచమగు సైతలు ప్రాజ్ఞులు తింటురే.
వ్యూస్ వస్తుందా? ఉం?